హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? తోటకూరతో మామిడికాయతో ఇలా ఒకసారి ట్రై చేయండి. తోటకూర తిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా సన్నగా కట్ చేసుకుని తోటకూర శుభ్రం చేసి పెట్టుకోవాలి. చిన్న సైజు మామిడికాయని కట్ చేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక టమాటా 2, ఆనియన్ 1, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కావాలి. శుభ్రం కడిగి పెట్టుకున్న తోటకూరను ఒక గిన్నెలో వేసుకొని అందులో మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి మొత్తం వేసుకుందాము. దీని చింతపండు అవసరం లేదు, చాలా బాగుంటుంది ఈ తోటకూర మామిడికాయతో చేసిన పులుసు కూర. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే ఎప్పుడు ఇలాగే చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. దీంట్లోకి వచ్చేసి కొంచెం పసుపు వేసుకుందాము. కారము మనం తినగలిగినంత కారం వేసుకోవాలి, మీ టేస్ట్ తగ్గట్టు. కొంచెం వాటర్ వేసుకుందాము. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి దీన్ని గిన్నె పెట్టి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. మొత్తం మనకి వేసిన మామిడికాయ ముక్కలు, తోటకూర, టమాటా అన్నీ మనకి చక్కగా వాటర్ అంతా పోయి బాగా మెత్తగా ఉడకాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్నట్టు ఉడికించుకోవాలి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం పప్పు గుత్తి పెట్టి కొంచెం మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా మనం పప్పులాగా మెదుపుకోవాలి. మామిడికాయలు వచ్చినప్పుడు ఇలా చేసుకొని చాలా బాగుంటుంది ఈ తోటకూర మామిడికాయతో చేసిన పులుసు కూర. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుందాము. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఓ 3 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పచ్చిశనగపప్పు, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని, ఆనియన్స్ మనకి ఎర్రగా రావాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఒక 4 ఎండుమిర్చి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ పోపు అంతా మనకి చక్కగా ఎర్రగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం మెదుపు పెట్టుకున్న తోటకూరను కూడా ఆ పోపులో వేసుకొని ఆ పోపు అంతా మనకి తోటకూరకు పట్టేలా బాగా కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, తోటకూర మామిడికాయతో పులుసు కూర రెడీ అయ్యింది. దీని కాంబినేషన్ వడియాలు బాగుంటాయి, ఆమ్లెట్ కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే like and subscribe. Thank you friends. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.